3 నెలలు.
3 నెలల నుంచి చేస్తాను, బయటికి రాకుండా ఉంటుందా మీ ఊరు?
ఆహా, ఆడ వాళ్ళు అనుకున్నాడు ప్లానింగ్ అంటే ఒకటే రోజు చేయాలి కానీ.
వీళ్ళు ఇద్దరు నగరకాల నుంచి ఇద్దరు వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చిరట. అది చెల్లెలు కూడా తీసే ఉంది, ఒక మామని కాడ ఉంది. అవి ఇట్లా చేస్తే ఏంది, ఊరికి కావాల్సింది ధనం ఉన్నా దాని ఉన్నా ఊరుకు బరకత్. ఊళ్ళో లేనిది లేకుండా తీసి ఊరు నాగం చేసుడే కానీ.
ఇప్పుడు ఒకవేళ అప్పుడు పెట్టేటోడు ఏదన్నా ఊరు బరువు కోసం పెట్టొచ్చు.
ఆ.
ఉండే ఈడ మా తాతలు ఇట్లా అందరూ, ఇది ఊరు లాస్ట్ అన్నమాట. ఈడ బంగారం ఉంది, లక్ష్మీదేవి నైట్ గలగల అంటుంది, అట్లా ఇట్లా అని చెప్పుకునేటోళ్ళు. కానీ నైట్ టైం అయ్యేసరికి ఈడికి ఎవరైనా రావాలన్నా కూడా, ఒకరిద్దరు రావాలన్నా కూడా భయపడేది. అట్లాంటిది ఇక ఈడ బంగారం ఉందనేది అయితే 90% అందరికి తెలిసిన విషయం మా ఊరు వరకు. ఇక మరి అది దాంట్లో ఏం తీసిర్రు ఏంది అనేది మనకు తెలియదు. ఇట్లాంటి మా ఊర్లో 3 గుళ్ళు ఉన్నాయి. ఇది ఒకటి, ఈడొకటి శివాలయము, ఆ ఈరబోయిన బజార్కు ఒకటి ఉంది, అటు ముత్యాలమ్మ గుడి దగ్గర ఒకటి ఉంది. 3 శివాలయాలు. కాకపోతే ఏంటంటే వాటిని పట్టించుకునేటోళ్ళు లేక అన్ని పాత పడేసారు. ఇదైతే అసలు దీనికి నామరూపం లేకుంటుంది. ఆ 2 గుళ్ళన్నా కొంచెం శివాలయాలు ఒక రకంగా ఉన్నాయి. అవి ఊర్లో ఉన్నాయి కాబట్టి జర వాళ్ళు ఇల్లు గొర్రెలు కట్టేసుకోవడం అటు ఇటు జరుగుతుంది. ఇంకా ఈడ ఇదంతా ఈ గవర్నమెంట్ ల్యాండ్ అనుకోను, మరి అది ఇది దేంట్లో తెలియదు. వీళ్ళు ఎస్సీ వాళ్ళు ఈడ గోరీలు పెట్టుకోవడం, ఎవరన్నా రావాలన్నా కూడా చీకట్లో రాకుండా భయపడడం, ఏదో శబ్దం అవుతుంది అది ఇది అని ఇట్లాంటివి జరిగేది. కానీ మొన్న రాత్రి మాత్రం ఇదేదో ప్లాన్ ప్రకారమే పకడ్బందీగానైతే చేసిర్రు. ఇది ఎట్లా ఏంది అనేది ఇక మనకు తెలియదు. ఊళ్ళో అంతా భయపడుతుర్రు జర. ఇక అది ఒక్కరు చేసేది అయితే కాదు, ఇది ఇంత ఇసుక తవ్వడం ఇది అది. ఇక ఉంటే ఒక 5-6 మంది ఉండొచ్చు, అది మనకు తెలియదు. ఇక ఊళ్ళో అంతా భయపడుతుర్రు, ఇప్పుడు ఇదే చేసిర్రు రేపు ఇంకేదన్నా జరుగుతుంది ఏంది అని. దానికోసం అని ఇక మనం చెప్పదలుచుకుంటున్నాం అంతే. నాగరాజు, మాది సంగెం గ్రామం, తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లా. మా ఊరుకు ఏరు దగ్గరలో బోటు మీద ఇంతకుముందు పాత శివాలయం ఉండే. అది మా తాతలు అనుకునేటప్పటి నుంచి మాకు కొంచెం ఆలోచన ఉండే. మేమైతే చూసింది కాదు, ఈడైతే అవి ఉన్నాయి స్తంభాలు గిట్లా. అయితే మొన్న రాత్రి ఎవరో దీంట్లో బంగారం ఉందని ఇక్కడ గుంత తవ్వడం జరిగింది. అది మాకు ఎప్పుడు తెల్లారి తెలిసింది. ఆడోళ్ళు కొంచెం బయటకు వచ్చేదానికి అటు ఇటు పోయేటప్పుడు చూసి చెప్తే మేము ఊరు మొత్తం వచ్చి చూసినాం. ఈడ కొబ్బరికాయలు కొట్టిర్రు, పసుపు కుంకుమ వేసిర్రు, నిమ్మకాయలు వేసిర్రు. దీంట్లో దొరికిందా దొరకలేదా అనే సంగతి మనకు తెలియదు. కానీ మొత్తానికైతే తవ్విర్రు, పెద్ద గుంత తవ్విర్రు. అయితే గుప్త నిధులు ఉన్నాయి అనేది ఊరు మొత్తం అనుకుంటుర్రు. అది బంగారం ఉందనేది అప్పటి నుంచి కూడా అనుకుర్రు. కానీ అంత సాహసం ఎవరు చేయాలి, ఇది ఎవరు చేసిర్రు ఏందని.
నా పేరు పేర్ల నాగయ్య, గ్రామం సంగెం. నిన్నటి నుంచి సంగెం గ్రామంలో గుప్త నిధుల తవ్వకం గురించి మొత్తం గుసగుసలు ప్రారంభమైనాయి. వాస్తవం ఏంటంటే అవి ఉన్నాయా లేవా, అవి ఎవరు తవ్వారు, దాని వెనక ఉన్నటువంటి నిజాలు ఏందనేది కొంత పరిశోధన చేస్తే తప్పితే బయటికి రానటువంటి విషయాలు. కానీ ఏది ఏమైనా నిధుల గురించి తవ్వకాలు జరగటం అనేది మాత్రం అది చట్ట వ్యతిరేక కార్యక్రమం. ఎవరు చేసినా ఏం చేయాలంటే, ఒకవేళ నీకు నిజంగా నిధులు అక్కడ ఉన్నాయని అనిపిస్తే గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇవ్వాలి. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అక్కడ తవ్వకాలు జరిపించి అక్కడ ఏం బయటపడుతుంది అనేది చూడాలి. కానీ దొంగతనంగా చేయటం అనేది అది చట్ట వ్యతిరేకం. దీని విషయంలో కొద్దిగా పోలీసు వాళ్ళు జాగ్రత్త తీసుకొని ఆ నిధులు తవ్వకం జరిపించిన వాళ్ళ మీద పట్టుకొని అరెస్ట్ చేసేసి నిజాలు రాబడితే బాగుంటుంది. ఎందుకంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఇవాళ ఇక్కడ చేస్తే రేపు జనం అంతా కూడా ఏమైందంటే ఇక్కడ ఏమున్నది ఇక్కడ ఏముంది అనే దాంతో మూఢనమ్మకాల వైపు ఎక్కువ పోయే ప్రమాదం ఉంటుంది. దానికోసం రకరకాల నరబడులు జరుగుతాయని, ఇంకోటి జరుగుతుందని, ఇంకోటి జరుగుతుందని ఒక వదంతులు కూడా వ్యాప్తి చెందుతూ ఉంది. ఇలాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. ప్రధానంగా గ్రామస్తులు కూడా చూడాల్సింది ఏంటంటే, అపరిచిత వ్యక్తులు గ్రామంలోకి వచ్చినప్పుడు వీళ్ళు ఎవరు వచ్చారు, ఎందుకు వచ్చారు అనేది కూడా కొంత పరిశీలించుకొని ఎప్పటికప్పుడు పోలీసు.
నా పేరు మల్లేష్, సంగెం విలేజ్. నిన్న నుంచి గుప్త నిధుల గురించి ఊళ్ళో అందరు జనాలు బాగా టెన్షన్లో పడ్డారు. ఈ ధన పిశాచాన్ని లేపి ఊరి మీద తోలి ఈ పెగల తీయటము, జనాలు చూడటము, ఇది ముమ్మాటికి మా ఊర్లో కొంతమంది సహకారాలతోటే వేరే ఊరు రాష్ట్రం నుంచి వచ్చి, జిల్లా నుంచి వచ్చి దాన్ని తీయడం జరిగింది అనేది కొంతమంది అపోహలు ఉన్నాయి. వాస్తవానికి మేము కూడా అదే అనుకుంటున్నాం. దాని గురించి ఎస్ఐ గారు కానీ, సిఐ గారు కానీ, డిఎస్పి కానీ దీని గురించి స్పందించి, ఎంఆర్ఓ గారు కానీ ఈ గుప్త నిధులకి సంబంధించిన ఏ శాఖ ఉంటుందో ఆ శాఖ వారు వచ్చి దీని మీద చర్య తీసుకొని దీనికి పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని నేను తెలియపరుస్తున్నాను.
నా పేరు జడ్డంగి వెంకన్న, మాది సంగెం గ్రామం. ఈ తవ్వకాల గురించి అంటే గుప్త నిధులు ఉన్నాయని ఒక 50 ఏళ్ల క్రితం నుంచి మా ఊళ్ళో పెద్దలు కూడా ఒకసారి అప్పుడు చూసిర్రు. కానీ స్కూల్లో ఏది ఆ బండ ఉంది ఇది ఉంది అది అనుకుర్రు. కానీ అభివృద్ధి చేయాలి అది అన్నప్పుడు, దేవాలయం అభివృద్ధి చేయాలి అది అంటే ఇక్కడ దేవుడు ఉండట ఇది ఉందట ఇది ఉందట చూసినా కానీ దాన్ని పట్టుకోవాలి. అప్పటి నుంచి ఇక చూసిన వరకే. అప్పుడు అన్ని సర్కారు చెట్లు ఉండే దాన్ని ఎవరు పట్టించుకోలే. ఇక.
అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది అక్కడ ఊరు పాటు చెరువుకల్లా. అది 400 సంవత్సరాల కింద ఏది బొడ్డు వేస్తున్నప్పుడు అయ్యగారు వచ్చినప్పుడు చెప్పారు అవన్నీ. ఇప్పుడు మాకు ఇక ఆయన గురించి ఏం తెలియదు. ఈ గుప్త నిధులు అనేది ఎవరు ఆయన పోయిండు, ఎక్కడ పోయిండు అది అని తెలియదు. కానీ ఇప్పుడు జనం మాత్రం ఆ ప్రాణం అరిచేతిలో పెట్టుకుంటారు. ఇంతకుముందుకు ఏరు వస్తుంది కొట్టుకపోతా ఉన్నది అనేది ఇటు చెరువు ఆ వాగు పోకుండా ఇటు ఇటు పోకుండా ఇప్పుడు గర్భిణీ స్త్రీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బడి పిల్లలు ఇప్పుడు నెల రోజుల నుంచి ఎటు పోవట్లే. ఇప్పుడు నాది ఏటి అవతల 3 ఎకరాల పొలం ఉంది. ఇంతవరకు యూరియా బత్తా వేసుకోవాలన్నా పిండి.